తెలుగు రాష్ట్రాలలో కుండపోత వర్షం కురుస్తున్నాయి. భారీ వర్షాలకు పొర్లు పొంగుతున్న వాగులు, వంకలు. గిరిజన గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు. గోదావరి పోటెత్తుతున్న వరద నీరు. పోలవరం దగ్గర గంట గంటకు పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. ఎర్రకాలువ జలాశయం నాలుగు గేట్లు ఎత్తివేత. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, కొంగవారిగూడెం, కరటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తుతుంది. ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న భారీ వర్షాలకు జలాశయానికి వరద నీరు రావడంతో శుక్రవారం అధికారులు నాలుగు గేట్లు ఎత్తివేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో నల్లజర్ల, తాడి తాడేపల్లిగూడెం మండలాల్లో పంట పొలాలు నీట మునిగాయి. అటు భారీ వర్షాలకు తెగిపోయిన పెద్దవాగు ప్రాజెక్టు. కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలోని పెద్దవాగు ప్రాజెక్టు కట్ట తెగి మూడు చోట్ల పొంగి పొర్లుతున్న వరద నీరు. మరో గంట సేపు ఇలానే కొనసాగితే ప్రాజెక్టు తెగిపోయే ప్రమాదం పొంచి ఉందని అంచనా. తెలంగాణగా పేరు గాంచిన బొగత జలపాతానికి పోటెత్తిన వరద. ములుగు ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న భారీ వర్షానికి బొగత జలపాతాన్ని వద్ద అత్యంత ప్రమాదకరంగా వరద ప్రవహిస్తుంది. తెలుగు రాష్ట్రాలలో కుండపోత వర్షం కురుస్తున్నాయి. భారీ వర్షాలకు పొర్లు పొంగుతున్న వాగులు, వంకలు. గిరిజన గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు. గోదావరి పోటెత్తుతున్న వరద నీరు. పోలవరం దగ్గర గంట గంటకు పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. ఎర్రకాలువ జలాశయం నాలుగు గేట్లు ఎత్తివేత. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, కొంగవారిగూడెం, కరటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తుతుంది. ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న భారీ వర్షాలకు జలాశయానికి వరద నీరు రావడంతో శుక్రవారం అధికారులు నాలుగు గేట్లు ఎత్తివేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో నల్లజర్ల, తాడి తాడేపల్లిగూడెం మండలాల్లో పంట పొలాలు నీట మునిగాయి. అటు భారీ వర్షాలకు తెగిపోయిన పెద్దవాగు ప్రాజెక్టు. కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలోని పెద్దవాగు ప్రాజెక్టు కట్ట తెగి మూడు చోట్ల పొంగి పొర్లుతున్న వరద నీరు.